అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారోళ్ళు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. సీఎం revanth సార్ తాన్ని హోంశాఖ ఉన్నది. అయినా రాష్ట్రంలో ప్రతిరోజు ఇద్దరి ప్రాణాలు తీస్తున్నారు, రోజుకు నలుగురిని అంగడి చేస్తుండ్రు. అయినా ఈ సర్కార్కు సీమ గుట్టినట్టన్నా చిముక్కుమంటలేదా అని చీదరైతుండ్రు ప్రతిపక్షం లీడర్లు. ఈ congress పాలనలా ఆడోళ్లకు రక్షణ కరువైందని మండిపడుతున్నారు బీఆర్ఎస్ లీడర్లు. ముఖ్యమంత్రి దగ్గరే హోంశాఖ ఉన్నది, ప్రతిరోజు ఇద్దరు జీవి పోతుంది, నలుగురిని ఖరాబు చేస్తుండ్రు. అయినా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాడు సర్కారుకు శాతనైతలేదా అని మండిపడుతుర్రు ప్రతిపక్షం లీడర్లు. బట్టేవాజిగాలు చెరబట్టిన ఆదివాసీ మహిళను గాంధీ దవాఖాన్ల బెడ్డుకుంటే ఆమెను పోయి మందలిచ్చిండ్రు బీఆర్ఎస్ లీడర్లు. మేమంతున్నాం, ధైర్యంగా ఉండాలి అని భరోసా ఇచ్చొచ్చిండ్రు. ఇక బయటకొచ్చి ఆదివాసీ మహిళల మీద అంత అఘాయిత్యం చేస్తే సర్కారు కనీసం స్పందించలేదు, ఒక్కలన్న పోయి మందలిచ్చి ధైర్యం చెప్పలేదు, నిందితులకు కఠిన శిక్ష లేపిస్తామని బాధితురాలకు భరోసా ఇయ్యలేదు. ఇదేం సర్కారని దుమ్మెత్తి పోసిండ్రు.
గత 8 నెలల్లో మహిళల మీద ఎలాంటి అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగినాయి అనేది రాష్ట్రంలో అందరూ వింటూ ఉన్నారు. అసెంబ్లీ వేదికగా మాట్లాడుతూ ఉన్నాయి, ప్రభుత్వానికి చలనం లేదు. దాదాపుగా 1800 పైచిలకు సంఘటనలు మహిళల పట్ల జరిగిన సంఘటనలు చూస్తున్నాం. Hyderabad చుట్టుపక్కల కానీ, నాగర్ కర్నూల్లో గిరిజన మహిళ మీద జరిగిన సంఘటన కానివ్వండి, మొన్న షాద్ నగర్లో జరిగిన సంఘటన కానివ్వండి, మహిళలంటే ఒక చులకన భావంతో ఈ పాలన జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంది. మహిళల పట్ల అగత్యాలు జరుగుతూ ఉన్న, అత్యాచారాలు జరుగుతూ ఉన్నా స్పందించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనీసం తీరిక కూడా లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం.
ఈ congress సర్కార్ వచ్చిన 8 నెలల్లా మహిళల మీద 1800కు మీదనే ఘోరాలు జరిగినాయి. అయినా సర్కారుకు శివుక్కుమంటలేదు. మహిళల భద్రత అంటే లెక్కలేదా? పేదలంటే అంత అలుసా? గిన్ని దారుణాలు జరుగుతుంటే ముఖ్యమంత్రికి స్పందించనీక టైం ఉంటలేదా అని మండిపడబట్టిండ్రు. మీటింగులకు హాజరు పడేంత తీరుకుంటది. ప్రజాభవన్ల పుట్టినరోజు సంబరాలు చేసుకొని రికాం దొరుకుతుంది. కానీ బాధితుల దగ్గరికి పోయి బాసటిచ్చేంత టైం ఏడుంటది మన పాలకులకని అటు నెటిజన్లు కూడా గట్టిగానే గరమైతుండ్రు సోషల్ మీడియాలా. మన congress లీడర్లు చాలా గొప్పోళ్ళు. దుర్బినేసి దేవులాడినా దునియా మీద ఇసొంటి లీడర్లు యాడ దొరకరు. గాంధీ తాతకే అహింసా పోరాటాలు నేర్పింది మన ముఖ్యమంత్రి సారు. అంబేద్కర్ సారుకు రాజ్యాంగం రాయమని సలహాలిచ్చింది మన బట్టి సారు. ఈ ప్రపంచంలో ఇలా ధర్మం ఒక్క కాలు మీద కుంటుకుంటైనా నడుస్తుంది అంటే కారణము దానికి congress పార్టీ. ఇగో ఇట్లా పొగుడితేనే మంచోళ్ళు ఉండేటట్టున్నారు. సర్కారు లోపాలను ఎత్తి చూపిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు వేసేటట్టుండ్రు కదా.
ఇగో అందుకే ఈ కాడికెళ్ళి అందరూ పొగుడే పనిగా పెట్టుకోన్రిగా. ఉద్యమ టైంలో సమైక్యాంధ్ర పాలకుల నిర్బంధాలకే బెదరనోళ్ళు Telangana. ఈ congress వాళ్ళ కేసులకు భయపడతారా? నిర్బంధాలేమన్నా కొత్తనా? ఉగ్గుపాలతోటి ఉద్యమాలు నేర్చినోళ్లకు గీ ఉడత ఊపులకు బుగులు పడతారా? మొన్న సీఎం సారోళ్ళ ఊరికి పోయి రుణమాఫీ వాస్తవాలేందో తెలుసుకునేందుకు పోతే అక్కడ రౌడీలను పెట్టి మహిళా జర్నలిస్టుల మీద దాడులకు తెగబడతారు. మగ జర్నలిస్టులను కార్లల్లో చేజ్ చేసి చంపుతామని బెదిరిస్తారు. రోడ్ల మీద దొరికించుకొని ప్రాణాలు తీయ చూస్తారు. సర్కారు చక్కగా పనిచేయలే అనుడే జర్నలిస్టుల తప్ప సర్కారు చక్కటి తోవల నడిచి బాధితులకు న్యాయం జరగాలని వార్తలేసుడు కూడా నేరమేనా? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలను విమర్శించే హక్కు ప్రతి పౌరునికి ఉన్నదని రాజ్యాంగమే చెప్తుంది. రాహుల్ గాంధీ సారు రాజ్యాంగాన్ని జేబులో పెట్టుకొని తిరగాలి అని పంచిస్తుండు కదా. మరి ఆ రాజ్యాంగం ఏం చెప్పిందో మీరే మర్చిపోతే ఎట్లా సార్లు? నిన్న Telangana డిజిటల్ డైరెక్టర్ను, అంతకుముందు జర్నలిస్టులను, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జీలను అరెస్టులు చేసి కేసులు పెడితే బెదురుతారా? ప్రతిపక్షం అన్నప్పుడు బరాబర్ ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపుతుంది, లోపాలను బయట పెడుతుంది, వీలైతే సవరించుకోవాలి. ప్రతిపక్షానికి సంధియకుండా సర్కారు ముందు చూపుతోటి పనిచేయాలి. గది చేసుడు బంద్ చేసి నిజం మాట్లాడినోళ్ళ మీద కేసులు పెట్టించి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అనుకుంటున్నారు సార్ congress? congress ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఎక్కువని అంటుంటారు కదా మీరే. మరి ఈ ప్రజాస్వామ్యానికి తూట్లు పడుస్తుంటే ఏమనుడు అని ప్రశ్నిస్తుండ్రు అక్రమ కేసుల బాధిత జర్నలిస్టులు, సోషల్ యాక్టివిస్టులు. ఒకరోజు భాగవతానికి మూతు మీసం కొరిగించుకున్నట్టు ఏమన్నా హడావిడి చేసిండ్రా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు మొన్నట్లా? కథం ఇక ఎక్కడోళ్ళు అక్కడ మళ్ళా ముసుగుదాన్ని వండుకున్నట్టే ఉన్నది. మరి హోటల్ వాళ్ళకు ఫుడ్ సేఫ్టీ వాళ్ళకు నడుమ ఏమన్నా ఒడంబడిక ఒప్పందాలు కుదిరినాయా, లేకుంటే అన్ని హోటలు హైజీనిక్ అని సర్టిఫికేట్ ఇచ్చిండ్రా అని అంటున్నారు ఇగో ఈ హోటల్ వాళ్ళ సీన్లు చూసిన కస్టమర్లు. చూడుర్రి శిషి నీళ్ళు ఎట్లున్నాయో, ఆగో అవే గలీజ్ నీళ్ళల్లో చాయ్ గిలాసాలు ప్లేట్లు కడుగుతాండ్రు కదా. మురికి నీళ్ళ చెప్పులతోటి నడిచేటందుకే షీషీ అంటారు. అసొంటిది తాగే గ్లాసులు తినే ప్లేట్లను గంత గలీజ్ నీళ్ళతోటి ఎట్లా గడగబుద్ధి అవుతుంది వీళ్ళకు? వీళ్ళకు పైసలు వస్తే చాలా, హోటళ్ళల్లో తినే కస్టమర్ల పానాలు ఏమైనా పర్వాలేదా? Hyderabad యూసుఫ్గూడ కాడున్న ఒక ఉడుపు హోటల్ కనిపించిన సీన్లు ఇవి. నీళ్ల పైపులు లీక్ అయి నీళ్ళిట్ల డ్రైనేజీ నీళ్లతోటి కలిసొస్తున్న హోటలోళ్ళు మాత్రం ఏం పట్టించుకోకుండా అవే నీళ్లతోటి వంట పాత్రలు కడుక్కుంటా కస్టమర్లకు వడ్డిచ్చే ప్లేట్లు కడుక్కుంటా అందులోనే సర్వ్ చేస్తాండ్రు. మరి గింత నిర్లక్ష్యంగా మురికి నీళ్ల గిన్నెలు గిలాసాలు తోమి జనాల ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతున్న హోటళ్ళ మీద ఏం చర్యలు తీసుకునేది లేదా? ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఏం పడావు చేస్తున్నారని సోషల్ మీడియాలో చూసిన నెటిజన్లు మస్తు మండిపడుతుర్రు ఈ వీడియోలను. ఒకనాడు హడావిడి తప్ప మళ్ళా హోటళ్ల మీద పర్యవేక్షణ ఏం ఉండదా అని గరమైతాండ్రు. మరి చూడాలి ఈ హోటల్ మీద ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఏం చేస్తారో.
మనమే పెద్ద డబ్బా రాయిళ్ళం అనుకుంటే మనకంటే పెద్ద డబ్బా రాయిళ్ళు ఉన్నారేందిరా వీళ్ళు అని ఇక సినిమాల తనికెళ్ళ సారు ఓ డైలాగ్ కొడతాడు. ఇగో చెన్నూరులో కూడా గీ తండ్రి కొడుకుల ముచ్చట చూసినాక జనం కూడా గదే ఫీల్ అయిండ్రట. చెన్నూరులో మీటింగ్ పెట్టిండు ఎమ్మెల్యే వివేక్ సారు. ఆ మీటింగ్కు సారోళ్ళ కొడుకు కం పెద్దపల్లి ఎంపీ వంశీ అన్న కూడా పోయిండు. ఇక్కడ ఎంపీ ల్యాడ్స్ నిధుల గురించి మాట్లాడుకుంటా ఎంపీ గారు మీకొచ్చే ఎంపీ నిధులన్నీ మా చెన్నూరుకే ఖర్చు పెట్టుండ్రి, వేరే కాడ ఖర్చు పెట్టద్దని ఇట్లా స్టేజీ మీద కొడుకును బతిలాడినంత పనిచేసిండు.
ఇప్పుడు మనకు ఎంపీ ల్యాండ్స్ కూడా వస్తున్నాయి. మేము ఎంపీ గారికి కోరుతున్నాము, ఇతర ప్రాంతాలకు ఎక్కువ నిధులు ఇవ్వకండి, మా ప్రాంతానికి ఎక్కువ నిధులు ఇవ్వండి. ఎందుకంటే మాకు ఒక హక్కు ఉన్నది నీ మీద అడగనీకే.
ఒక చెన్నూరోళ్ళు ఓట్లేస్తేనే గెలిచిండా వంశన్న? పెద్దపల్లోళ్ళు ఏం కావాలి, మంచిర్యాలోళ్ళు ఏం కావాలి, మంతినోళ్ళు ఏం కావాలి, మహదేవపురం వాళ్ళు ఏం కావాలి, రామగుండం వాళ్ళు ఏమైపోవాలి? ఇక వీళ్ళందరి ఓట్లు కావాలి కానీ నిధులు మాత్రం నీ నియోజకవర్గానికే కావాలనా సారు? ఆల్రెడీ చెన్నూరుకు ఎమ్మెల్యేవు నువ్వే, సర్కారు నుంచి చాలా నిధులు పట్టుకరావచ్చు, మీ విశాఖ ట్రస్ట్ కూడా ఉన్నది, దాని నుంచి కూడా ఎన్నో సేవా కార్యాలు చేయవచ్చు. ఏం తక్కువ పోయింది సారు తమరికి? స్టేజీల మీద కొడుకు నిధుల కోసం బతిమిలా అన్నట్టు ఈ కటింగులు ఎందుకు సార్ అని సురుకులు పెడుతుండ్రు వివేకం సార్ తీరు చూసిన నెటిజన్లు. ఇగో ఇవ్వాల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్థి.